Welcome to our channel Parvathi's Kitchen and Vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను స్వీట్ షాప్ స్టైల్లో badushaని ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను చెప్పే కొలతలు అలాగే టిప్స్ పాటిస్తూ చేయండి, మీరు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేస్తారనమాట. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇది ఎంత జ్యూసీగా ఉందో లోపల ఒకసారి చూసేయండి. మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే వాళ్ళ దగ్గర హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ కొట్టేస్తారనమాట. అంత ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే చాలా బాగా కూడా వచ్చేస్తుంది. తర్వాత ఒక బౌల్ తీసేసుకొని అందులోకి రెండు గ్లాసుల వరకు మైదా తీసేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి, కొంచెమే. అలాగే వంట సోడా కూడా కొంచెం వేసేసుకోవాలి. వంట సోడా వేసుకున్నాక ఇక్కడ కరిగించుకున్న డాల్డా అనమాట. ఇది వేడి చేసుకొని వేసుకోండి. డాల్డాని డైరెక్ట్ అలా వేయకుండా డాల్డా ప్లేస్లో మీరు కావాలనుకుంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. కాకపోతే నెయ్యి కంటే డాల్డాతో చాలా బాగా వస్తాయన్నమాట badusha. ఇక్కడ నేను బేకింగ్ పౌడర్ ఏమీ వేయలేదు. మీ దగ్గర బేకింగ్ పౌడర్ ఉంది అంటే ఒక అర టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక అర గ్లాస్ వరకు పెరుగు తీసేసుకున్నాను నేను. పెరుగు తీసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. పెరుగు ప్లేస్లో బాగా పండిన అరటి పండును కూడా తీసేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. పిండిలో అలా అయినా వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ బాగా కలిపాం కదా, ఇందాక పెరుగు తీసుకున్న గిన్నెలోకి వాటర్ కొంచెం వేసేసుకొని అవి ఇందులోకి వేసేసుకొని కలుపుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా సాఫ్ట్గా అయ్యేలా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని, ఎక్కువ వేయకూడదు ఒకేసారి. ఇక్కడ చూడండి, ఇంత సాఫ్ట్గా పిండిని కలిపి ఒక పదహైదు నిమిషాల వరకు పక్కకు పెట్టేయండి. లేదు అంటే ఇరవై నిమిషాలైనా పర్లేదు. మూత పెట్టి ఇక్కడ ఆలోపు మనం పాకం రెడీ చేసేసుకుందాం. దానికోసం మూడు గ్లాసుల వరకు చక్కెర తీసేసుకున్నాను. అలాగే రెండు గ్లాసుల వరకు నీళ్లు తీసేసుకొని ఇలా వేసేసుకొని కడాయిలో తీసుకున్నాను అనమాట. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేశాను. ఈ చక్కెర బాగా కరిగిపోయే వరకు ఇలా కలుపుకోవాలన్నమాట. చక్కెర బాగా ఇక్కడ చూడండి బాగా మరగడం స్టార్ట్ అయింది కదా పాకము. ఇలా చక్కెర బాగా కరిగిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం ఇలాచి పౌడర్ వేయాలి. యాలకుల పొడి వేసేసుకొని ఇలా కలుపుకోవాలి. కొందరు లెమన్ జ్యూస్ కూడా వాడుతూ ఉంటారు. కొంచెం లెమన్ పిండుకుంటారు కదా, అలా అయినా పిండుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏమీ వేయట్లేదు. వేయకపోయినా అవి ఏమీ ఇలా చక్కెర తెల్లగా అవ్వదన్నమాట, బాగా వస్తాయి badushaలు. మనమేం ముదురు పాకం ఏం పట్టలేదు కదా, తీగ పాకం వచ్చే వరకు కూడా ఏం పెట్టకూడదనమాట. కొందరు తీగ పాకం వచ్చేలా పెడుతూ ఉంటారు కదా, అలా కూడా ఏం అవసరం లేదు. తీగ పాకం రాకముందే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, సరిపోతుంది. మూత పెట్టేయండి చల్లగా అవ్వకుండా. తర్వాత చిన్న బాల్స్ల పిండిని చిన్న బాల్ తీసేసుకో, బాల్ సైజులో తీసుకోవాలన్నమాట. చిన్న కొంచెమే తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా తీసుకొని బాగా రొటేట్, ఇందాక చూసారు కదా ఎలా రొటేట్ చేశానో అలా రొటేట్ చేస్తూ కలుపు ఇలా చేసేసుకోవాలన్నమాట. మధ్యలో ఫింగర్తో ఇలా ప్రెస్ చేసుకోవాలి హోల్ లాగా. మరి కంప్లీట్ హోల్ కాదు, జస్ట్ ప్రెస్ చేసేసి పెట్టుకోవాలి. ఎక్కువ పిండి మాత్రం అస్సలు పెట్టకూడదనమాట. ఎక్కువ పిండి పెట్టడం వల్ల లోపల పిండి పిండి అలానే ఉంటుంది. కొంచెం తక్కువ పిండి తీసుకొని పలుచగా చేసుకునేకి ట్రై చేయండి. ఇక్కడ చూడండి, మెయిన్ టిప్ ఇక్కడే ఉందన్నమాట badusha చేయడంలో. అదేంటంటే చెప్పేస్తాను. ఇక్కడ డీప్ ఫ్రై చేస్తున్నాను కదా, ఇక్కడ స్టవ్ ఆన్లో లేదనమాట, ఆఫ్లో ఉంది. ఆయిల్ని మనము కాంచుకున్న తర్వాత ఆయిల్ బాగా మసలు కాగే వరకు పెట్టకూడదు. ఒక మీడియం వర కొంచెం ఎక్కువ లేకుండా మరీ తక్కువ ఆయిల్ హీట్ అవ్వకుండా మీడియంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వీటిని వేసేసేయాలన్నమాట ఈ బాదుషాలని. ఇవి పైకి తేలుతాయి కదా, ఇక్కడ చూడండి ఇలా బాగా అన్నీ పైకి తేలిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఇప్పుడు ఆన్ చేస్తున్నాను. ఇక్కడ ఇప్పుడే ఆన్ చేశాను అనమాట. ఇవన్నీ పైకి వచ్చిన తర్వాత ఆన్ చేశాను. ఆన్ చేసి హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టి రెండు వైపులా కాల్చుకోవాలి. ఇక్కడ చూడండి, మీరు డీప్ ఫ్రై చేసేటప్పుడు పల్లి ఆయిల్ని అవాయిడ్ చేసేయండి. పల్లి ఆయిల్ కాకుండా సన్ఫ్లవర్ లేదు అంటే పామ్ ఆయిల్తో ఈ బాదుషాని చేసేకి ట్రై చేయండి. ఇక్కడ చూడండి, ఇవి బాగా ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించేసుకొని పక్కకు తీసేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఇంకా ఉన్నాయి అనుకుంటే అప్పుడు ఇవి తీసేస్తాం కదా, స్టవ్ ఆన్లో ఉంది కదా, ఆఫ్ చేసేసిన తర్వాత వేయండి. అవి బాదుషాలని వేసేసి అవి పైకి తేలిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఈ కలర్ వచ్చే వరకు కాల్చుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. తర్వాత ఇక్కడ పాకం ముందే చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాకంలోకి ఇలా కాల్చుకున్న బాదుషాలని వేసేసేయాలన్నమాట. పాకము చల్లగా అయ్యి ఉండకూడదు, కొంచెం వేడిగా ఉండాలి. ఒకవేళ చల్లగా అయ్యి ఉంటే ఒకసారి హీట్ చేసేసుకోండి, వేడి చేసుకోండి పాకంని. ఇక్కడ చూడండి, ఇలా ఒక రెండు మూడు నిమిషాల వరకు మాత్రమే ఈ పాకంలో ఉంచాలన్నమాట ఈ బాదుషాలని, ఎక్కువసేపు అస్సలు ఉంచకూడదు. ఈ టిప్స్ అన్నీ పాటిస్తూ చేసేయండి, చాలా బాగా వచ్చేస్తుంది badusha. ఇక్కడ చూసారు కదా, ఒక చిల్లుల గరిటె తీసేసుకోండి, దానితో అయితే ఈజీగా పాకం నుంచి ఈ బాదుషాలని తీసేసేయచ్చు. ఇలా అన్నింటినీ తీసి పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. మీరు ఈ పాకం మిగిలిపోయింది అనుకుంటే మిగిలిపోతుంది కదా కొంచెం, ఇలా తీసిన తర్వాత ఆ పాకంతో ఇంకా మీరు ఏమైనా చేసేసుకోవచ్చు. గులాబ్ జామ్ చేసుకోవచ్చు, అలాగే గవ్వలు చేసుకోవచ్చు. లేదు అంటే ఏదైనా sweets చేసేటప్పుడు షుగర్ సిరప్ వాడతారు కదా, అలా అయినా వాడుకోవచ్చు. అలా ఎందులో అయినా వాడుకొని వాడేసుకోవచ్చు అనమాట, వేస్ట్ అవ్వకుండా. ఇక్కడ చూసారు కదా, బాదుషాలు కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా బాదంతో బాదంని గ్రేట్ చేసుకున్న బాదంని ఇలా గార్నిష్ కోసం వేసేసుకోండి, బాగుంటుంది. లేదా ఒకవేళ అవి వేయకపోయినా పర్లేదు, స్కిప్ చేసేయచ్చు. మీరు కావాలనుకుంటే ఇలా వేసేసుకోండి. చూసారు కదా నేను చెప్పిన టిప్స్, తప్పకుండా అవి ఫాలో అవుతూ చేయండి, చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. Thank you for watching this video.